కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. 2026 మనకు ఎంత కష్టం వచ్చినా, జీవితంలో ఏ పని తలపెట్టినా, ఆటంకాలు ఎదురవుతున్నా సంకటహర చతుర్థి లేదా సంకష్టి చతుర్థి రోజున విఘ్నాలు తొలగించే వినాయకుడిని నిండు మనసుతో పూజిస్తే అన్ని సంకటాలు విఘ్నాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ప్రతినెలా కృష్ణపక్షం చతుర్థి అంటే పౌర్ణమి తరువాత వచ్చే నాలుగవ రోజున సంకటహర చతుర్థి జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో సంకటహర చతుర్థి జనవరి 2026 తేదీ, విశిష్టత, పూజా విధానం గురించి తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం సంకటహర చతుర్థి అనేది ప్రతి మాసంలో వచ్చే వినాయకుడి పండుగ. పౌర్ణమి కృష్ణపక్షం తరువాత నాలుగవ రోజు ఈ సంకష్టహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి మంగళవారం రోజు వస్తే దానిని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. అంగారక సంకష్టహర చతుర్థిని ఏడాదిలో వచ్చే మిగిలిన సంకటహర చతుర్థి రోజుల్లో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ సంకటహర చతుర్థి రోజున భక్తులు కఠినమైన ఉపవాసాన్ని పాటించి భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజిస్తారు. సాయంత్రం చంద్రోదయం తర్వాత చంద్రుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమిస్తారు. ఈ రోజున వినాయకుడిని, చంద్రుడిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, అడ్డంకులు, ఆర్థికపరమైన సమస్యలు తొలగుతాయని భక్తుల నమ్మకం. వినాయకుడు అడ్డంకులను తొలగించేవాడు, తెలివితేటలకు, జ్ఞానానికి అధిపతి. ఈ కొత్త ఏడాదిలో జనవరి 6వ తేదీ మంగళవారం ఎంతో విశిష్టమైన రోజు. ఎందుకంటే ఈ రోజున అన్నదమ్ములైన సుబ్రహ్మణ్యస్వామి, వినాయకుడు కలిసి వస్తున్నారట. ఎలాగంటే మంగళవారానికి అధిపతి సుబ్రహ్మణ్యస్వామి. ఇక ఈ రోజున వినాయకుడికి సంబంధించిన అంగారికీ సంకష్టహర చతుర్థి అత్యంత శుభప్రదమైన రోజు. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, ఆటంకాలు, అప్పుల బాధలో ఎదురవుతున్నవాళ్లు ఈ రోజున వినాయకుడికి బెల్లం, గరిక, పూలు, పండ్లు, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించి సంకటహర గణేశ స్తోత్రం, గణేశ పంచరత్నం పఠించడం ఎంతో శ్రేష్టమైనది. ఇలా చేయడం వల్ల అడ్డంకులు, ఆర్థిక కష్టాలు, అప్పుల బాధ, అడ్డంకులు తొలగిపోతాయని పండితులు చెబుతారు. సంకటహర చతుర్థి పూజా విధానం. సంకష్టహర చవితి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితినాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతఃకాలమే తలస్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి. అరమీటరు పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డముక్క తీసుకొని వినాయకుడు ముందు పెట్టాలి. దానిని పసుపు, కుంకుమలతో అలంకరణను చెయ్యాలి. మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తరువాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూటగట్టాలి. వక్రతుండ మహాకాయ మంత్రం పఠిస్తూ సూర్యుడికి గంగాజలం సమర్పించాలి. అనంతరం ఇంటి దగ్గర్లో ఉన్న వినాయకుడి ఆలయానికి వెళ్లి గణపతి విగ్రహానికి పూజలు నిర్వహించాలి. ఇక ఇంట్లో గణపతి పూజ విషయానికొస్తే ఆ రోజున వీలును బట్టి పూర్తిగా లేదా పాక్షికంగా ఉపవాసముండొచ్చు. గణపతి విగ్రహం ప్రతిష్ఠించి నెయ్యి దీపాలు వెలిగించి దుర్వాగడ్డి, పూలు, పండ్లు, మోదకాలు, లడ్డూలు వంటి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున మానసిక స్వచ్ఛతను పాటించాలి. వినాయక స్తోత్రం, వినాయక శ్లోకాలు, వినాయక మంత్రాలు వంటివి పఠించాలి. ఇలా చంద్రోదయం వరకు పూజలు, వ్రతాలు పాటించాలి. చంద్రోదయం తర్వాత చంద్రుడికి పూజ చేసి ఉపవాసం విరమించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో కష్టాలు, నష్టాలు, అడ్డంకులు, పాపాలు నశిస్తాయని విశ్వాసం. సంకటహర చతుర్థి వ్రతకథ. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర్నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా ఘర్సేన్ అనే రాజురాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్రవిమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకొచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకాపినారో కారణమడిగారు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడా రాజు, అయ్యా, మరి మళ్లీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఈవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడదురా అని. కాని దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేశ దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేశదూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసముంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయంలో నిద్రలేచి కొంత తిన్నది. వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని చేరుకోవటం మరణానంతరం తథ్యమని చెప్పాడు. గణేశదూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు, ఆమె మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుంది అని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వడానికి గణేశదూత అంగీకరించనే లేదు.
ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివల్ల ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పొచ్చు. ఈ కథ సంకటహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. గణేశుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వల్ల చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. చూశారుగదా ఈ వీడియోని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.